Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు senior journalist daamu balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్. సార్, మంత్రి రోజా గారు ఒక సంచలన స్టేట్మెంట్ ఇచ్చారంట కదా, నగరిలో కానీ తనకు కానీ సీట్ ఇవ్వకపోతే ఊరుకునేది లేదు అని అన్నారంట కదా, మరి నిజమేనా సార్?
యా, అంటే గత కొంతకాలం నుంచి నగరిలో రోజాకి సీటు ఇవ్వరు అని ఒక ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే జగన్ ఎవరు ఊహించని కొన్ని డ్రాస్టిక్ చేంజెస్ చేస్తున్నాడు వైసీపీలో.
ఓకే.
అంటే నిజానికి ఆయన ఎప్పటి నుంచో హింట్స్ అయితే ఇస్తున్నాడు. చాలా కాలం 8 months బ్యాకే ఆయన చాలామంది ఎమ్మెల్యేలకి వాళ్ళ మీద వచ్చిన సర్వే రిపోర్ట్లు వాళ్ళ ముందు పెట్టి, ఇది మీ మీద వచ్చిన పెర్ఫార్మెన్స్ రిపోర్టు, మీరే చూడండి, ఇదేమన్నా తప్పు అయితే మీరు చెప్పండి నాకు, మేము మా వాళ్ళు చేసిన నివేదికలు తప్పు అయితే ఎలా తప్పో నువ్వు నాకు కన్విన్స్ చెయ్యి అనేది ఆయన మాట్లాడాడు. ప్రతి క్యాండిడేట్తో కూడా వాళ్ళని కూర్చోబెట్టుకొని నివేదికలు వివరించి, మీ పెర్ఫార్మెన్స్ కరెక్ట్గా లేదు, మీరు ప్రజలతో మమేకం అవతా లేరు, మీ మీద అనేక ప్రాబ్లమ్స్ ఉన్నాయి, సో మీరు ఇలాగే ఉంటే గెలవడం కష్టం, ఇలాగే ఉంటే నేను సీట్ ఇవ్వడం కూడా మీకు ఇబ్బంది అవుతుంది, మీరే చెప్పండి, సో మీకు టైం ఇస్తున్నాను, సో మీరు మిమ్మల్ని తీసేయాలని నాకు లేదు, సో కానీ మీ పెర్ఫార్మెన్స్ బాగాలేకపోతే నేను ఓడిపోయే క్యాండిడేట్కి నేను ఇవ్వలేను కదా, నా ప్లేస్లో నువ్వు ఉన్నా ఇవ్వలేవు, కాబట్టి మీరు వెళ్ళి బెటర్గా దీన్ని ఇంప్రూవ్ చేసుకోండి, టైం ఉంది అనేది చాలామందికి ఇచ్చి చెప్పాడు.
ఓకే.
దాంతో పల్లె నిద్ర అని గడప గడపకు ఇది ఎమ్మెల్యేలు వెళ్ళడం ప్రభుత్వం అని, సురక్షా కార్యక్రమం, రకరకాల కార్యక్రమాల్లో ఎమ్మెల్యేలని ఇన్వాల్వ్ చేయడానికి కోసమే అవన్నీ పెట్టాడు. ఇప్పుడు కూడా సామాజిక సాధికార యాత్ర కూడా అందుకే పెట్టింది. ఎంపీలు ఎమ్మెల్యేలు ప్రజల్లో ఉండడానికి ఆయన కొన్ని డిజైన్ చేసి ఇచ్చాడు వాళ్ళకి. కాకపోతే అప్పుడు కూడా కొంతమంది పెర్ఫార్మెన్స్ బాగాలేనప్పుడు ఒక రీజను, రెండో రీజను ఒక నియోజకవర్గంలో సమీకరణాలు మారినప్పుడు, అంటే తెలుగుదేశం నుంచి అక్కడ బీసీనో కాపునో పెట్టినప్పుడు దానికి కౌంటర్గా మనం కూడా అలాంటివే చేయాలని చెప్పి కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సి రావడం, అంటే సామాజిక సమీకరణాలు ముందుకు రావడం ఒకటి. రెండోది, గెలిచే క్యాండిడేట్ ఈ నియోజకవర్గంలో గెలవకుండా ఇంకొక నియోజకవర్గంలో ఈయన గెలిచే అవకాశం ఉందని కానీ నివేదిక వచ్చినప్పుడు నియోజకవర్గాలను మార్చడం, లేదా ఎమ్మెల్యే నుంచి ఎంపీగా మార్చడం, ఎంపీ నుంచి ఎమ్మెల్యేలుగా మార్చడం, ఇలాంటి నిర్ణయాల్ని తీసుకున్నాడు జగన్. తీసుకున్నది ఏంటంటే వాళ్ళకి చెప్పి చేస్తున్నాడు, కొంతమంది ఆమోదిస్తున్నారు, కొంతమంది అది జీర్ణం కాకపోవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఎన్ని నివేదికలు వచ్చినా నేను ఖచ్చితంగా గెలుస్తానని నమ్మచ్చు. రెండోది, ఒక ఎంపీగా ఉన్నప్పుడు ఎంపీగానే నేను పోటీ చేస్తాను, మళ్ళీ ఎమ్మెల్యేగా నాకు వద్దని చాలామంది అనుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళకి కొంతమంది సెన్సిబుల్ పర్సన్స్, సెన్సిటివ్గా ఉండేవాళ్ళు ఉంటారు. వాళ్ళు స్టేట్ పాలిటిక్స్లో గట్టిగా మాట్లాడాలి, కొట్లాడాలి, ఇవన్నీ మనకు ఎందుకు, సైలెంట్గా పార్లమెంట్ అయితే ఒక డీసెంట్గా ఉంటుంది, రెస్పెక్టబుల్గా ఉంటుంది అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు.
ఓకే.
కానీ వాళ్ళు ఎంపీగా గెలవరని నివేదిక ఉన్నప్పుడు జగన్ వాళ్ళకి చెప్తాడు, నువ్వు ఎమ్మెల్యేగా అయితే గెలుస్తావు, ఎంపీగా అయితే నీకు కష్టం అన్నప్పుడు వాళ్ళు నేను ఎంపీగానే ఇస్తే ఎంపీగా ఉండి లేకపోతే వద్దు అని చెప్పేవాళ్ళు ఉండొచ్చు. ఏదేమైనా వాళ్ళకి చెప్పి వాళ్ళని తన అభిప్రాయం, తన కున్న పరిస్థితి అంతా వివరించి విత్ డేటా చెప్పి చేస్తున్నాడు అనేది అంటున్నారు. అయినప్పటికీ కూడా వ్యతిరేకత వస్తుంది. ఇప్పుడు ఉండవల్లి శ్రీదేవి, లేకపోతే మేకపాటి చంద్రశేఖరు, ఆనం రామనారాయణ రెడ్డి, తర్వాత కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నలుగురు ముందే వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోవడానికి కూడా ఏంది, వాళ్ళకి సీట్లు ఇవ్వమని చెప్పడంతో వాళ్ళు ముందే తీసుకున్నారు, నిర్ణయం తీసుకున్నారు.
ఓకే.
ఇప్పుడు ఇవన్నీ కూడా జగన్ ఏంటంటే అన్నీ బేరీ చేసుకుంటున్నాడు. ఒకవేళ అతనికి ఆ నివేదికలు అది కూడా ఉంటుందిగా, ఇతనికి సీట్ ఇవ్వకపోతే ఇతను ఏం చేస్తాడో కూడా నివేదికలు ఇస్తారు, ఇచ్చేవాడు. ఆయన ఏం చేయగలడు, అతను, అతనికి ఎంత బలం ఉంది, ఎంతమంది అతనితో జంప్ అవుతారు, అతను ఏ పార్టీతో వెళ్ళగలడు, అతనికి ఉన్న సంబంధాలు ఏంటి, అన్నీ కూడా జగన్ దగ్గర ఉంటుంది కదా డేటా.
అవును.
అతనికి రాజకీయాల్లో పట్టుంది. రెండోది నివేదికలు కూడా క్లియర్గా చెబుతాయి. చెప్పినప్పుడు అవన్నీ కూడా క్యాలిక్యులేట్ చేసుకొని ఇతనికి ఇస్తే ఎక్కువ నష్టమా, ఇవ్వకపోతే ఎక్కువ నష్టమా అనేది బేరీ చేసుకొని ఒక నిర్ణయం తీసుకుంటాడు. అది రాంగు రైట్ కావచ్చు. ఎవరైనా కూడా రాజకీయ నాయకులు, చంద్రబాబు అయినా కేసీఆర్ అయినా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు వాళ్ళు మ్యాక్సిమం అనేక విషయాల్ని పరిగణలోకి తీసుకొని ఒక నిర్ణయం తీసుకుంటారు. అటు తీసుకున్నా కూడా ఫెయిల్ అవ్వచ్చు, అది వేరే విషయం. కానీ అంతకంటే ఏం చేయగలరు ఎవడైనా ఆ పరిస్థితిలో ఉన్నప్పుడు.
అవును.
సో జగన్ ఇప్పుడు అదే చేస్తున్నాడు. సో జగన్కి ఒక రకమైన తీవ్ర వ్యతిరేకత వస్తుందనేది తెలుగుదేశానికి సంబంధించిన మీడియా కావచ్చు, వీళ్ళు అంచనా వేస్తున్నారు. ఎందుకంటే ఇలాంటి నిర్ణయాల వల్ల తీవ్ర వ్యతిరేకత వస్తుంది, అది మనకు ఉపయోగకరంగా ఉంటుంది అనేదాన్ని వీళ్ళు చేస్తున్నారు. ఇది కూడా వీళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి చూసినప్పుడు ఇదేం తప్పు అనలేం. ఎందుకంటే ఇక్కడ ఒక రెండు పొలిటికల్ పార్టీలు ఉన్నప్పుడు ఒక పొలిటికల్ పార్టీ స్ట్రాటజీస్ని తమకు అనుకూలంగా మలుచుకోవడానికి ఇంకొక పొలిటికల్ పార్టీ ట్రై చేస్తుంది, అది ఎవరైనా చేసే పని అది.
అవును.
సో ఈ కాంటెక్స్లో చిత్తూరు జిల్లా గురించి వస్తున్న వార్త ఏంటంటే, అక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, కుప్పంలో భరత్ చంద్రబాబుకి వ్యతిరేకంగా నిలబడిపోయే క్యాండిడేట్, వీళ్ళిద్దరిని తప్ప మిగతా వాళ్ళ విషయంలో క్లారిటీ లేదు, అందరూ కూడా గందరగోళంలో ఉన్నారు రోజాతో సహా అనేది ఒక వార్త వినిపిస్తుంది. రోజా పరిస్థితి ఏంటంటే ఆమె 2004లో నగరి నియోజకవర్గంలో నిలబడింది. అప్పట్లో రెడ్డివారి చెంగారెడ్డి, మా ఊరు అక్కడే ఉంటుంది, రెడ్డివారి చెంగారెడ్డి కొప్పేడు అంటారు, మాది పక్కన శ్రీరామపురం. సో మా ఊరు పక్కనే రెడ్డివారి చెంగారెడ్డి. ఆయన చాలా కాలం మినిస్టర్గా కూడా పనిచేశాడు చెన్నారెడ్డి గవర్నమెంట్లో, ఆ తర్వాత కూడా.
ఓకే.
సో ఆయన స్థానికంగా మంచి పట్టు ఉంటుంది ఆయనకి. సో ఆయన మీద పోటీ చేసి ఈమె 5,000 ఓట్ల తేడాతో ఓడిపోయింది. దాంతో మళ్ళీ చంద్రగిరికి పంపించారు ఈమె. అప్పుడు తెలుగుదేశం తరపున, ఆయన కాంగ్రెస్ నుంచి.
ఓకే.
మళ్ళీ ఈమె చంద్రగిరిలో పోయి చంద్రగిరిలో కూడా ఓడిపోయింది. దాని తర్వాత వైసీపీలోకి వచ్చి 2014లో ఇక్కడ గెలిచింది, ఇక్కడ నిలబడింది ముద్దుకృష్ణనాయుడు మీద. ముద్దుకృష్ణనాయుడు మీద ఒకసారి ఓడిపోయింది, రెండోసారి మళ్ళీ గెలిచింది.
ఓకే.
తర్వాత వాళ్ళ కొడుకు భానుప్రకాష్ రెడ్డి, అతని మీద 2019లో ముద్దుకృష్ణనాయుడు మీద అయితే మార్జినల్ ఓట్లతో గెలిచింది. 858 ఓట్లు ఎంతో వచ్చాయి. అప్పట్లో మా ఊర్లో కూడా గొడవలు అయినాయి అన్నమాట. ఎందుకంటే ముద్దుకృష్ణనాయుడికి మా ఊరు స్ట్రాంగ్ బెల్ట్ అనమాట అప్పట్లో. అప్పుడు అక్కడ కూడా గొడవలు అయినాయి.
ఓకే.
సో ఏదేమైనా ఆమె గెలిచింది అప్పుడు మార్జినల్ ఓట్లతో. ఆ తర్వాత మొన్న కూడా 2019లో కూడా 2700 చిల్లర ఓట్లతో ఆమె భానుప్రకాష్ రెడ్డి మీద గెలిచింది. దానికి కారణం కూడా ఈమె గొప్ప కంటే భానుప్రకాష్ రెడ్డి ఇంట్లో, అంటే ముద్దుకృష్ణనాయుడు కొడుకే భానుప్రకాష్ రెడ్డి, వాళ్ళ ఇంట్లో ఇద్దరు కొడుకులు, భార్య ఉంది. ఆ ముద్దుకృష్ణనాయుడు చనిపోయాడు. చిన్న కొడుకు భార్య ఒకవైపు అయితే భానుప్రకాష్ రెడ్డి ఒకవైపు. సో దానివల్ల వాళ్ళ ఇంట్లోనే వ్యతిరేకత ఉంది, తెలుగుదేశం వర్గీయుల్లోనే కొంత డిఫరెన్సెస్ ఉన్నాయి. దానివల్ల ఈమె గెలవగలిగింది ఆ మార్జిన్తో, లేకపోతే ఈమె కష్టమైండేది. బట్ ఇప్పుడు ఆమె గెలుస్తుందా లేదనేది జనాలు ఏమనుకుంటున్నారు ఏంటంటే, నిజానికి వాళ్ళ హస్బెండ్కి అక్కడ మంచి పేరు ఉంది. ఆ సెల్వమణికి ఏంటంటే ఆయన పద్మశాలి సామాజిక వర్గానికి చెందినవాడు, చెంగల్పట్టు దగ్గర. ఆయనకి లోకల్గా నగిరి నియోజకవర్గంలో నగిరి చుట్టుపక్కలంతా కూడా వీళ్ళే ఎక్కువ ఉంటారు. వాళ్ళంతా కూడా తమిళియన్స్, యాక్చువల్గా తమిళ్ మాట్లాడుతారు. నగిరి అనేది తమిళ్ బార్డర్, సగం తమిళ మాట్లాడుతుంటారు, అది బైలింగ్వల్ ఏరియా. అందువల్ల ఆయనకి వాళ్ళతో ర్యాపో బాగుంటుంది. ఆయన ఇంట్లో ఉండి అన్ని పనులు చూస్తుంటాడు. ఈమె మీద ఎందుకు వ్యతిరేకత ఉందంటే, ఈమె ఒక ఎమ్మెల్యేగా అక్కడ ఉండి ఫోకస్ చేసి అక్కడ ప్రజల సమస్యలు పట్టించుకోకుండా హైదరాబాద్లో కూర్చొని జబర్దస్తులు ప్రోగ్రాములు, ఈమె ఎమ్మెల్యేగా ఉండి ఇవన్నీ ఎందుకు? That is ఆమె చేసిన మేజర్ మిస్టేక్ ఏంటంటే, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎమ్మెల్యేగా ఉండు, మళ్ళీ ఈ జబర్దస్త్ కార్యక్రమాలంతా దానివల్ల చీప్ ఇదైపోయింది ఆమె.
అవును.
రెండోది ప్రజలకు అందుబాటులో లేకుండా పోయింది. ఎప్పుడైనా ఎమ్మెల్యేగా ఎందుకు ఇస్తారు మనకి? ప్రజల సమస్యల్ని పరిష్కరించడానికి, ప్రజల అక్కడ ఉన్న సంబంధించి అభివృద్ధి యాక్టివిటీస్ని ముందుకు తీసుకెళ్ళడానికి కదా ఎమ్మెల్యేగా ఇస్తారు. అది చేయకుండా ఏమే భర్తకు వదిలేసి ఇక్కడొచ్చి హైదరాబాద్లో కూర్చొని ఎప్పుడు చూసినా టీవీల్లో కనబడుతుంది, ఈ ప్రోగ్రాములు చేసుకుంటా ఉన్నది. ఆ మినిస్టర్ అయినాకనే ఇవి ఆపింది. That is the wrong. అది ఆమె చేసిన పని. ఆమెకు ఒక మంచి అవకాశం వచ్చినప్పుడు దాని మీద ఫోకస్ చేసి ఉంటే ఆమెకు మంచి భవిష్యత్తు ఉండేది. అది చేయలేదు.
అందువల్ల క్రిటికల్ పొజిషన్ అయితే ఉంది. కాకపోతే ఆమె ఒక ప్రశ్న అడిగింది ఇప్పుడు ఇంటర్వ్యూలో. ఆమె అయితే మీరు అడిగినట్టుగా నాకు ఇవ్వకపోతే ఊరుకోనని ఏమీ అనలేదు. నేను ఆ వీడియో చూశాను. ఆ వీడియోలో ఏమంటుందంటే, మీ పచ్చ మీడియా ఆనందం పొందుతుంది నాకు ఇవ్వరని, నాకు ఇస్తారని మా అందరికీ తెలుసు, ఇవ్వకపోయినా కూడా మేమేం బాధపడము, జగనన్న గెలిపే మాకు కావాలి అని అంటుంది. కానీ ఆమె ఖచ్చితంగా ఇవ్వకపోతే గొడవ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఆమె ఏమంటుందంటే, నేను ఇక్కడ పోటీ చేయకపోతే రామోజీరావు చేస్తాడా, రాధాకృష్ణ వచ్చేస్తాడా అని కూడా అడిగింది ఆమె. అంటే ఆల్టర్నేటివ్ క్యాండిడేట్ అయితే ఇమ్మీడియట్గా అక్కడ ఎవరు లేరు నాకు తెలిసి కూడా. మరి జగన్ ఏం ఆలోచిస్తున్నాడు, నివేదికలు ఏమున్నాయనేది తెలీదు. ఇప్పటికిప్పుడైతే ఆల్టర్నేటివ్ క్యాండిడేట్ అక్కడ రెడీగా అయితే లేరు ఈమె కాకుండా వైసీపీలో.
Okay okay
అక్కడ వాళ్ళ నగిరిలో కొంత ఈమెకి వ్యతిరేక వర్గం కూడా ఉంది. వాళ్ళని కలపడానికి కూడా జగన్ కూడా మొన్న ట్రై చేస్తాడు. అదొక ప్రాబ్లం ఉంది రోజాకి. లోకల్గానే ఒక వ్యతిరేక వర్గం వైసీపీలోనే ఆమెకు ఉంది. దానివల్ల ఆమె కొన్ని ఇబ్బందులు అయితే ఉన్నాయి. అట్లాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా ఈమెకి టికెట్ ఇవ్వడం పట్ల వ్యతిరేకత ఉందని చెప్తున్నారు. కానీ జగన్ అయితే ఈసారి ఏ రకమైన మొహమాటాలకు పోదలుచుకోలేదని క్లియర్ అవుతుంది. ఆ రకంగా ఇంకా వేరే ఆల్టర్నేటివ్ లేదు, ఈమెకే ఇచ్చి గెలిపించడానికి చేద్దాం అనుకుంటే ఇస్తాడు, లేకపోతే మాత్రం నగిరి నియోజకవర్గంలో కొద్దిగా ఇబ్బందులు అయితే ఉన్నాయి రోజాకి.
okay okay thank you sir.